ఆ బకెట్లో నీళ్ళు పట్టినావా? దా. కూర్చో. సరే పద్ది పై పైన కొట్టుకొని వస్తా.
నీకు మంచి పని చేసినా ఇంకేమొచ్చింది? ఆమె వచ్చిందా? అదే దక్కిందా మనం చేసిన తాగిన పని?
దా.
అట్లే 2 రోజులు 3 రోజులు తింటాను కడిగింది నడుము లాస్తా.
రమా కాదు, రమా కాదు. యూట్యూబ్ లైవ్ రమా కాదన్న.
ఇంట్లో అది మోసం.
ముందు షెడ్లో పోయిరాని. షెడ్లో పోయి వచ్చిన తర్వాత చేద్దాం. అప్పుడు అయిపోదు ఉంచుతా. నిదానంగా పోతా పోయి. ఎందుకు ఉండేది? హాయ్ ఫ్రెండ్స్, welcome to hi hi అన్న. First like and thank you so much అన్న. మేడం కాదు, అబ్బాయిని Yesubabu. Thank you so much live చూస్తున్నందుకు. ఖమ్మం నుంచి. సో పురుగు మందు అయితే కొడుతున్నాం అనమాట ఇవాళ. First like, thank you so much. అమ్మాయి కాదు. So hi friends, welcome to Yesukannaya channel. So పురుగు మందు అయితే ఇలా కొట్టాలా కంపల్సరీగా ఫామ్లలో. నల్ల పురుగులు ఉంటే మొత్తం చనిపోతాయి అన్నమాట. సో ఇట్లా నల్ల పురుగులు ఉంటే చనిపోతాయి అన్నమాట.
సో హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome to yesukannaya channel. ఉన్నారా ఫ్రెండ్స్ లైవ్లో? ఉంటే మెసేజ్ చేయండి. సో హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome to yesukannaya channel. ఎలా ఉన్నారు అందరూ? అందరికీ గుడ్ ఈవినింగ్. సో మొత్తం ఇదంతా పురుగు మందు అనమాట కొట్టేది. నిన్నైతే చూపించా కదా ఫ్రెండ్స్ లైవ్లో. సో హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome to yesukannaya channel. ఉన్నారా ఫ్రెండ్స్ లైవ్లో? ఉంటే మెసేజ్ చేయండి. అందరికీ హాయ్. సో నల్ల పురుగు మందు అనమాట ఇది. పురుగు మందు ఉంటే ఎట్లా ఉంటుందంటే ఇంక మనకు ఉండదు, ఇంకా పురుగు అనేది ఇంచుమించు చచ్చిపోవద్ది అనమాట. సో అందరికీ హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? మీకు నచ్చితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇంట్లో కూడా కొడితే అయిపోద్ది పని. సో పురుగు మందు అనమాట ఇది.
అమ్మా, ఒళ్ళంతా మంట పడుతుంది, మామూలు మంట పట్టల. పురుగు మందు వెరీ పవర్ఫుల్. సో లైవ్లో ఉంటే కనుక ఫ్రెండ్స్ మెసేజ్ చేయండి, మీకు నచ్చితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. అందరికీ హాయ్. అమ్మా ఇంకా ఉన్నాయి అన్న పురుగులు. సో హాయ్ ఫ్రెండ్స్, ఉన్నారా లైవ్లో? మొత్తం పురుగు మందు అనమాట, కోళ్ళకు సంబంధించింది అనమాట, వైరస్ అనేది రాకుండా ఉండటానికి అనమాట కొట్టేది ఇప్పుడు. సో ముఖ్యంగా ఈ డబ్బాలకైతే కొట్టాల. సో హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome to Sukannaiah channel. మొత్తం లోన వైరస్ ఉన్నా కూడా మొత్తం చచ్చిపోద్ది. సౌండ్ తలకాయ నొప్పి. గడ్డి మందు కూడా కొట్టానా? రేపు మేపిద్దంట, కొట్టొద్దంటుంది మా అమ్మ గడ్డి మందు. సో బండి పంపుని ఇక్కడ దించేసి. సరే సరే అమ్మా.
ఓ పని చేయండి, గింజలు ఒలిసి ఉడకబెట్టమని మిమ్మల్ని.
హాయ్ హాయ్ అక్క, thank you so much అక్క, వరలక్ష్మి అక్క, హాయ్ హాయ్. సో ఇప్పుడు కొట్టిన మందు ఏంటంటే అనమాట పురుగు మందు అనమాట. సో ఉన్నారా ఫ్రెండ్స్ లైవ్లో ఉంటే కనుక మెసేజ్ చేయండి, ఇప్పుడు నేను డీటెయిల్ చెప్తా. ఇప్పుడు కొట్టిన మందు ఏంటంటే పురుగు మందు. ఇది దేనివల్ల ఉపయోగం అంటే మనం ఇప్పుడు కోడి పిల్లలు వేసుకుంటాం కదా, అవి బతుకున్నప్పుడు కూడా అవి పీక్కొని తినేసేస్తాయి పురుగులు. సో ఆ పురుగుల కోసం ఇప్పుడు ఈ మందు కొట్టింది. ఎంత పవర్ఫుల్ అంటే ఈ కోళ్ళ షెడ్లో ఎంత వైరస్ ఉన్నా కూడా వెళ్ళిపోద్ది ఆ పురుగు మందుకి. సో అలాంటి మందు అనమాట. నా కళ్ళు మండిపోతాయి, మామూలు లేదు మందు అయితే. సో అందుకోసమే అనమాట ఇట్లా మందు కొట్టేది. ఎక్కడ ఉన్నాయి పురుగులు ఇప్పుడు చూపిద్దామని చూస్తున్నా. ఇక్కడ ఉన్నాయి. ఎలాంటి పురుగుల కంటే కొట్టేది చూపిస్తా ఫ్రెండ్స్, చూడండి లైవ్లోనే. ఇగో చూసారుగా ఫ్రెండ్స్, ఎలాగున్నాయి పురుగులు, ఇగోండి. సో ఇక్కడ ఈ నల్ల పురుగులు అన్నీ అవుపడుతున్నాయి కదా, సో ఈ నల్ల పురుగులు అనమాట. ఇగో ఇవన్నీ కదా పురుగులు, ఇవన్నీ పురుగులే అనమాట. ఇంత మట్టుకి ఈ పురుగులు మొత్తం ఇగో చూడండి ఫ్రెండ్స్, ఇవన్నీ నల్ల పురుగులు అనమాట. ఆ నల్ల పురుగులు ఏం చేస్తాయి అంటే బతికున్న కోడి పిల్లల్ని పీక్కొని తినేసేస్తాయి చిన్నపిల్లలప్పుడు. సో అయిపోవడం కోసం, చనిపోవడం కోసం పురుగు మందు కొట్టేది మనం. ఇప్పుడు కంప్లీట్గా అయితే అయిపోయింది ఇప్పుడు వరకు అయితే. వర్క్ అయితే మనకి ఈ షెడ్డు ఇంకా ఇదే వారం కల్లా రెడీ చేయాలా. ఎంత ఈ డింకర్లన్నీ శుభ్రంగా ఊడదీసి మళ్ళీ ఇట్లన్నిటిని యాసిడ్ పెట్టి కడగాలి. ఇక్కడ కట్టడం వల్ల దీనికి గమ్ అనేది కూడా ఊడిపోయింది మొత్తం. ఆ గమ్లన్నీ వేసుకొని చేయాలి. సో ఉన్నారు ఫ్రెండ్స్ లైవ్లో ఉంటే మెసేజ్ చేయండి. మీకు నచ్చితే కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. సో అందరికీ thank you so much నా లైవ్ చూస్తున్న మీ అందరికీ. సో మనకి ఇదే వారం కల్లా కోడి పిల్ల అనేది దిగుతాయి అనమాట మనకి. సో ఇక్కడ జాయింట్ అనేది ఊడిపోయింది, ఇలాంటి ఊడిపోతాయి అనమాట. ఇవన్నీ సెట్ చేసుకోవాలి. ఇంకా మనకి ఇంకా ఇదే వారం కల్లా కోడి పిల్ల అనేది దింపించుకోవాలి, ఎందుకంటే చలికాలం కూడా వెళ్ళిపోతుంది కాబట్టి మనకు వెయిట్లు వచ్చేది ఇప్పుడే, బరువులు వచ్చేది కూడా ఇప్పుడే అన్నమాట. సో ఉన్నారు ఫ్రెండ్స్ లైవ్లో ఉంటే కనుక మెసేజ్ చేయండి. అందరికీ thank you so much నా లైవ్ చూస్తున్న మీ అందరికీ. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? మీకు నచ్చితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అందరికీ గుడ్ ఈవినింగ్ ఫ్రెండ్స్.
సో రేపు కంపల్సరీగా రేపు మార్నింగ్ అయితే లైవ్ ఉంటుంది. సో మిస్ అవ్వకుండా అందరు రండి ఫ్రెండ్స్. సో ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు పురుగు మందు కొడుతున్నాం కాబట్టి ఎలా కొట్టాలనేది చూపించిన. సో ఇదే అన్నమాట వీడియో. ఇంకా అందరికీ బాయ్ ఫ్రెండ్స్, ఇంకా రేపు మార్నింగ్ కలుద్దాం లైవ్లో. అందరికీ బాయ్.